హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే మిక్స్ వెజ్ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ మిక్స్ వెజ్ సాంబార్ అయితే వేడివేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్లో వన్ కప్ వరకు కందిపప్పు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా పప్పునైతే మనం క్లీన్ చేసి తీసుకోవాలి. ఏ కప్పులో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే కప్పులో మూడు కప్పుల వరకు వాటర్ని అయితే నేను తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని వాటర్ పోసి చింతపండులో నుంచి గుజ్జంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే కాయగూరలన్నీ కట్ చేసి తీసుకున్నానండి. క్యారెట్, నూకల్, ఈ నూకలు అయితే మా సైడ్ బాగా దొరుకుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సాంబార్లో. బీన్స్, వంకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు టమాటా ముక్కలు, మునక్కాయ, వీటన్నిటిని నేను శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి తీసుకున్నాను. చూడండి, పప్పు అయితే మెత్తగా ఉడికింది కదా. గెరిటతోనే ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. పప్పు గుత్తి అవసరం లేకుండా పప్పు మెత్తగా ఉడికింది కాబట్టి గరిటెతోని ఈ విధంగా కలుపుకుంటే పప్పు ఇంకా మెత్తగా అయిపోయింది. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి పొట్టుతోనే వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలనైతే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, బీన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి వేసుకోవాలండి. కానీ వంకాయలు మాత్రము మనం లాస్ట్లో యాడ్ చేసుకుందాము. వంకాయలు ఇప్పుడే వేసామనుకోండి, అది తొందరగా కుక్ అవ్వడం వల్ల మనకి కాయ అనేది ఎక్కువ మెత్తబడిపోతుంది కాబట్టి మనం లాస్ట్లో యాడ్ చేసుకుందాము. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే లో టు మీడియం ఫ్లేమ్లో మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా వెజిటేబుల్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మసాలాలో ఉండే ఘాట్ అంతా వెళ్ళేంత వరకు మనం ఆయిల్లోనే రెండు నిమిషాలైతే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ సాంబార్కి టేస్ట్ బాగుంటుందండి. అంతా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ స్టేజ్లో మనం వంకాయలు అయితే కట్ చేసి వేసుకుందాము.
వంకాయలనైతే కొంచెం పెద్ద పెద్ద సైజుగానే మనం కట్ చేసుకుందామండి. ఎందుకంటే తొందరగా వంకాయ కుక్ అయిపోతుంది కాబట్టి మనకి మ్యాష్ అవ్వకుండా వంకాయలు అలానే రావాలంటే లాస్ట్లో వేసుకొని కొంచెం పెద్ద పెద్ద సైజు వేసుకున్నాం అనుకోండి, మనకి వంకాయలు మెత్తబడకుండా కాయలు సాంబార్లో బాగా కనిపిస్తుంది. వీటిని కూడా రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇందులో అయితే మనం నానబెట్టుకున్న చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత వేయకుండా చూడండి ఈ విధంగా గ్యాప్ అనేది రావాలా. గ్యాప్ వచ్చేంత వరకు ప్లేస్ వదిలి మనం కుక్కర్ మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి కాయలంతా ఐదు నిమిషాలు మంచిగా ఉడికింది కదా. దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కాయలైతే మంచిగా ఉడికిపోవాలి. మనం ఇందులో ఉడికించి పెట్టుకున్న పప్పునైతే పోసుకోవాలి. అదే కుక్కర్లో మరో పావు లీటర్ వరకు వాటర్ పోసుకొని ఆ వాటర్ని ఇందులో పోసుకోవాలండి. సాంబార్లో అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. కుక్కర్ని మరోసారి మూత పెట్టుకోవాలి. లాస్ట్ టైం లాగా సైడ్లో గ్యాప్ వచ్చేలాగా మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు సాంబార్ని ఈ స్టేజ్లో కావాలంటే కూడా పోపు వేసుకోవచ్చండి. మనమైతే ముందుగానే పోపు వేసాం కాబట్టి ఇప్పుడు పోపు వేయని అవసరం లేదు. అంతే, మన వేడి వేడి వెజిటబుల్ మిక్స్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.